Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు అయితే మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు అయితే పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. మరి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,170 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు 170 రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా గ్రామ్ ధర 12,317 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 17 రూపాయలు అయితే పెరిగింది. మరి ఈరోజు బంగారం ధర కాస్త అయితే పెరిగింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 150 రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 130 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా గ్రామ్ ధర 9,238 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు బంగారం ధరలు కాస్త అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర 1,68,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ ధర 168 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర కూడా ఈరోజు ఏకంగా 2,000 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్.